సిద్దిపేట జిల్లా హుస్నాబాద్లో ఏర్పాటు చేసిన మెగా జాబ్ మేళాను జిల్లా కలెక్టర్ మను చౌదరితో కలిసి మంత్రి పొన్నం ప్రభాకర్ ప్రారంభించారు. ఈ సందర్భంగా పలు కంపెనీలకు సెలెక్ట్ అయిన అభ్యర్థులకు నియామక పత్రాలను అందజేశారు. హుస్నాబాద్లో మొదటిసారిగా నిర్వహించిన జాబ్ మేళాకు భారీ ఎత్తున నిరుద్యోగులు హాజరవడం పట్ల మంత్రి పొన్నం సంతోషం వ్యక్తం చేశారు. గౌరవెల్లి ప్రాజెక్టు పూర్తి చేస్తే హుస్నాబాద్ నియోజకవర్గంలో సాగు, తాగునీటి ఇబ్బందులు తీరుతాయని, త్వరగా ప్రాజెక్టు పూర్తి చేయాలని అధికారులను ఆదేశించారు.
ఇంత ఎక్కువ శాతం వస్తారని అనుకోలేదు కాబట్టి మళ్ళీ తదుపరి పెట్టే జాబ్ మేళా మార్కెట్ యార్డులో ఇంకెక్కడో పెద్ద స్థలంలో పెడదాం. దాని ప్రకారంగా ఇప్పుడున్న దాని లోపల కొంత అడ్జస్ట్ చేసుకోమని నేను అందరూ కూడా హృదయపూర్వకంగా కోరుతా ఉన్నాను. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం లోపల నిరుద్యోగ సమస్యను వీలైనంత వరకు తక్కువ చేసే విధంగా చేస్తాం. ఇది కాక రాబోయే కాలంలో గౌరవెల్లి ప్రాజెక్టు పూర్తయి వ్యవసాయానికి పెద్ద కేంద్రంగా మరి ఈ ప్రాంతంలో టూరిజానికి కూడా అనేక అవకాశాలు ఉన్నాయి. టూరిజం రకంగా కూడా మరి చాలా పెద్ద ఎత్తున ఇక్కడ అభివృద్ధి చేసేదానికి అవకాశం, మరి ఇక్కడ స్థానిక ప్రజలందరూ కూడా సహకరించి ఈ అవకాశాలను వినియోగించుకోవాలని. ఎంతమంది వస్తారో ఎట్లనో తెలియదు కాబట్టి హాల్ బుక్ చేశాం. నెక్స్ట్ టైంకి పెద్ద ఎత్తున అరేంజ్మెంట్ చేస్తాం. దయచేసి ఎంత సమయమైనా అందరూ కూడా ప్రతి అటెండ్ అయ్యి చాలా మంది ఉద్యోగాలు తీసుకొని సంతోషంగా ఇంటికి పోవాలని ఈ సందర్భంగా ఆకాంక్షిస్తూ అందరూ కూడా మరొకసారి శుభం జరగాలని, ఉద్యోగం రావాలని మనసా వాచా.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.